స్టార్ హోటల్స్ అయినా, కాకా హోటళ్లైనా, శ్రీమంతుడి పెళ్ళైనా, మన గల్లీ ఫంక్షన్ అయినా ఖర్చు ఒకటే తేడా. కానీ ఒక్క ప్రోడక్ట్ మాత్రం సేమ్ టు సేమ్. అదే చల్లచల్లని ఐస్. అది కూల్గానే ఉంటుంది, కానీ దాని వెనుక నిజాలే హారబుల్గా ఉంటాయి. అనుమానమే లేదు, కల్తీ పర్వంలో ఇదో కోల్డ్ మర్డర్ కల్తీ బేరం. వాళ్ళు చెప్పే మాటలు నమ్మి ఆర్డర్ ఇస్తే ఐస్ మీద కాలేసి జారినట్టే. పైకి అంతా స్వచ్ఛమైన ఐస్, లోపలంతా బుస్సే. ఎర్రటి ఎండలో చల్లటి ఐస్ ముక్కలేసుకుని నీళ్లు, కూల్ డ్రింక్స్, లస్సీ, జ్యూస్ ఇలా ఏదో ఒకటి పుచ్చుకుంటే ఎంత హాయిగా ఉంటుంది కదా. ఇక్కడ సేద తీర్చేది నీళ్ళో, కూల్ డ్రింకో, లస్సీనో, మజ్జిగనో కాదు, ఐస్ ముక్కలు. ఐస్ ముక్క వేసుకోగానే టోటల్ ప్రోడక్ట్ టేస్టే మారిపోతుంది. అంతటి మహత్తు గమ్మత్తు ఆ ఐస్లో ఉంది. ఎంత వేడిలో ఉన్నా మనల్ని ఐస్ చేస్తుంది. అలాంటి ఐస్ ముక్క ఐస్ కాదని తెలితే అదో కల్తీదని, దాని తయారీ విధానం చూస్తే కడుపులో దేవుతుందని తెలుసా? అంత చండాలం ఆ ఐస్ ముక్కల్లో ఉంటుంది. స్వచ్ఛమైన ఐస్ క్యూబ్లు అన్న బోర్డులు చాలా ఆర్భాటంగా దర్శనమిస్తాయి. కానీ లోపలికెళ్తే కానీ అసలు బండారం తెలీదు. ఇక్కడ ఆర్వో ప్లాంట్, గాడిద గుడ్డు గట్రా ఏమీ లేవు. ఐస్ క్యూబ్లకు వాడే నీళ్లు బోరు నుంచి తోడేసిన బురద నీరే. ఆ బురద నీటితోనే ఐస్ క్యూబ్స్ రెడీ చేస్తున్నారు. నీళ్ల దందానే కాదు, ఆ నీళ్లని గడ్డకట్టించడం కూడా గ్రేటర్ సిటీలో పెద్ద ఫాల్స్. రోజు వేల కిలోల కల్తీ ఐస్ క్యూబ్లు తయారు చేసి సొమ్ము చేసుకుంటున్నారు ఐస్ ప్లాంట్ నిర్వాహకులు. ఆర్వో నీటితో ఐస్ క్యూబ్లు తయారు చేస్తే ఎలాంటి సమస్యలుండవు, కానీ దాన్ని కేవలం డిస్ప్లే కోసమే ఉంచేసి దొరికిన నీటితో పని కానిచేస్తున్నారు. ఆర్డర్లు ఇచ్చే వారికి, చూసే కస్టమర్లకి అక్కడ ఆర్వో ప్లాంట్ ఆర్భటంగా కనిపిస్తుంది. కానీ ఐస్ క్యూబుల్లో వాడేది అందులో ఫిల్టర్ అయ్యే నీరు కాదు. కానీ వాటికి ప్యూరిఫైడ్ ఐస్ క్యూబ్ల ట్యాగ్ తగిలించేస్తున్నారు. కస్టమర్లను నమ్మించేందుకు ఎప్పుడన్నా అధికారులు తనిఖీలకు వచ్చినప్పుడు ఆర్వో ప్లాంట్ రన్నింగ్లో ఉంటుంది. మిగిలిన సమయాల్లో అది ఆఫ్ అయిపోతే బోర్ మోటార్ ఆన్ అవుతుంది. అనుమానంతో ల్యాబ్కు తీసుకువెళ్లి తనిఖీ చేసేలోపు కరిగిపోతాయన్న నమ్మకం. మిలమిలా మెరిసిపోతుంటే ఎవరూ అనుమానించరన్న కాన్ఫిడెన్స్. ఆర్వోతో ఫిల్టర్ అయిన నీళ్లతో ఐస్ క్యూబ్లు తయారు చేయాలంటే ఖర్చు పెరుగుతుంది. ఆర్వో ప్లాంట్ కెపాసిటీ 2000 నుండి 5000 లీటర్ల దాకా ఉంటుంది. ఒక్క వాటర్ ప్లాంట్ ఎంత లేదన్నా రోజు 10 టన్నుల ఐస్ క్యూబ్స్ ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. ఇంత క్వాంటిటీని మినరల్ వాటర్తో తయారు చేస్తే గిట్టుబాటు కాదని బోరు నీళ్లతోనే గడ్డ కట్టించేస్తున్నారు, గుట్టుగా కానిచేస్తున్నారు. మొదట హిమాయత్ నగర్ వాటర్ ప్లాంట్కి వెళ్ళింది TV9. అక్కడ ఆర్ఓ ప్లాంట్ వాటర్తో తయారయ్యే ఐస్ క్యూబ్లు మాత్రమే దొరుకుతాయి. తక్కువ ధరకు కావాలంటే చలో చంపాపేట అన్నారు ఆ ప్లాంట్ ఓనర్. చంపాపేటకి వెళ్తే బయటపడింది చల్లటి ఐస్ వెనుక సైలెంట్ గా సాగుతున్న కల్తీ దందా.
ఐస్ క్యూబ్లే కాదు, పెద్ద పెద్ద ఐస్ బ్లాక్లు కూడా కలుషిత నీటితోనే తయారవుతున్నాయి. పూర్తిగా చెడిపోయి సిలుం పట్టి ఐరన్ బ్లాకుల్లో ఉప్పు నీటితో తెల్లటి ఐస్ బ్లాక్స్ తయారవుతున్నాయి. కలుషిత నీటికి తోడు సిలుం చేరిన ఐస్ బ్లాక్స్ నే మార్కెట్లో అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. చిన్నపిల్లలు తినే పుల్ల ఐస్లు వీటితోనే తయారవుతుంటాయి. అవే జ్యూసుల్లో కలుస్తున్నాయి. ఐస్ క్యూబ్స్, ఐస్ బ్లాక్స్ తయారు చేసే ప్లాంట్లు హైదరాబాద్ నగరంలో 25 దాకా ఉన్నాయి. అందులో దాదాపు సగానికి పైగా ప్లాంట్లు ఆర్ఓ సెటప్ చూపిస్తూ అపరిశుభ్రమైన నీటితోనే ఐస్ క్యూబ్స్ మార్కెట్లోకి వదులుతున్నాయి. మరి ఈసారి బయట ఏదైనా షుగర్ కేన్ జ్యూసో ఇంకేదైనా జ్యూసో తాగినప్పుడు వితౌట్ ఐస్ అని చెప్పడం మర్చిపోతారా?